జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం రోజు సింహరాశి వారు దయచేసి బద్ధకంగా ఉండకండి. నెగ్లిజెన్సీ అన్న పదాన్ని దరిదాపులోకి కూడా రానివ్వకండి. ఈరోజు మీకు వచ్చే బద్ధకం మీకు నష్టాన్ని కలిగించవచ్చు. ఒక మంచి అవకాశాన్ని చేజేతులారా పోగొట్టుకున్నట్లు అవుతుంది. దయచేసి అర్థం చేసుకుని జాగ్రత్తగా పనులను మేనేజ్ చేయండి. మంచి ఫలితాలను పొందండి. ఆర్థిక పరంగా కూడా ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది. ఒక రూపాయి కోసం ప్రయత్నం చేసి పది రూపాయలు పోగొట్టుకోవాల్సిన పరిస్థితులు ఎదురుకావచ్చు. కాస్త గమనించుకొని నిర్ణయం తీసుకోండి. డబ్బు ప్రాధాన్యతగా చేసుకుని ఈరోజు ఏ పని చేసినా ముందు చూపు చాలా అవసరం అవుతుంది. రుణ ప్రయత్నాలు తప్పకపోవచ్చు. తప్పదు కదా అని అధిక వడ్డీ రేట్లకు రుణాలు చేయకండి. ఈరోజు సింహరాశి వారు తల్లిదండ్రులతోనూ పెద్దవాళ్లతోనూ మీకన్నా ఉన్నత స్థాయిలో ఉన్నవారితో కావచ్చు. దయచేసి వివాదాలకు దిగకండి. ప్రయాణాల్లో కూడా తగు జాగ్రత్తలు పాటించుకోండి. ఈ శనివారం రోజు సింహరాశి వారు గులాబీ రంగు దుస్తులను ధరించకండి. నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శనివారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి త్రయోదశి, నక్షత్రం అనురాధ నక్షత్రం. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం పది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ పనులకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అన్ని పనులు సక్రమంగా పూర్తి కావడానికి మరియు విజయం పొందడానికి ఈరోజు ఉదయం శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించిన తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే తప్పకుండా శుభం కలుగుతుంది. ఈ శనివారం త్రయోదశితో కలిసి వచ్చింది కాబట్టి దీనిని శని త్రయోదశి అంటారు. అందులోనూ శనికి ప్రీతికరమైన అనురాధ నక్షత్రం కూడా ఈరోజే వచ్చింది. అందుకే ఈరోజు ఎవరైతే శని శాంతులు చేయించుకుంటారో అలాంటి వారికి విశేషమైన లాభాలు ఉంటాయి. శనికి తైలాభిషేకం చేయడం, నువ్వుల నూనెతోటి అభిషేకం చేయడం, నల్ల నువ్వులతోటి అర్చన చేయడం, బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టడం లాంటివి ఎంత విస్తారంగా చేస్తే అంత మంచి ఫలితాలు ఉంటాయి.
అలాగే శని ప్రదోష సమయంలో పరమేశ్వరుడిని ఆరాధన చేయాలి. పగలంతా ఉపవాసం ఉండి ప్రదోష సమయంలో శివారాధన చేసి నక్షత్రాలు ఉదయించిన తరువాత భోజనం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున మనమంతా ఓం సిద్ధి గణపతయై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు ప్రదోష సమయంలో శివపార్వతులను ఇరవై ఒకటి కానీ లేదా నూట ఎనిమిది కానీ పుష్పాలతో అర్చిస్తూ ఓం పార్వతీశ్వరాయ నమః అనే మంత్రంతో ప్రార్థించాలి. ఇలా ప్రార్థన చేస్తే భార్యాభర్తల మధ్య మరియు కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వృత్తిరీత్యా వేర్వేరు ప్రాంతాల్లో ఉండే భార్యాభర్తలను కూడా ఈ పరిహారం కలుపుతుంది. అందుకే స్త్రీలు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. చక్కటి శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు ఇలాంటి ముఖ్యమైన సమాచారం పొందడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.